అవలంబిస్తున్నటువంటి విధానాల మూలంగా ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు విభజన హామీలు పోలవరాన్ని విడుదల చేయటం లేదు రాజ్యసభలో కేంద్రానికి తగిన బలం లేనప్పుడు ఎన్ కుటుంబి వైసీపీ బలంతో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని బిల్లులు కూడా అన్ని బిల్లుల్ని పాస్ చేయించుకున్నారు అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి సహకారం కూడా కేంద్రం నుంచి అందలేదు ప్రధానంగా మచిలీపట్నం ఎంపీ పల్లంనేని బాలశ్వౌరి గత ఏడాది జూలై ఇరవై ఏడో ఇరవై ఏడున పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు అంటే సుమారు పదమూడు వేల కోట్లు విడుదల చేస్తున్నా పోలవరం ప్రాజెక్టుకి ఇప్పుడున్న ఈ దశలో ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఈ దశలో విడుదల చేస్తున్నా అని ప్రకటించి తొమ్మిది నెలలు అయిపోయింది నిర్వాసితులందరూ కూడా ఎన్నికల ముందు కనీస ఎన్నికల ముందైనా ఈ అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి వస్తుందని చెప్పేసి ఎదురు చూశారు అది ఎప్పటివరకు కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏమి గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు ఎంత రిలీజ్ చేశారు అంటే కేవలం తొమ్మిది కో ఏడు కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు ఈ పదమూడు వేల కోట్లకి కేవలం ఏడు కోట్లు మాత్రమే ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చామ ఇది ఇప్పటి వరకు డిడే చేసినటువంటిది గత నెలలో దీంట్లో దేవీపట్నానికి కోటి రూపాయలు అంటే మరి అల్లూరు సీతారామరాజు జిల్లాకి ఇచ్చినటువంటిది ఒక కోటి అరవై లక్షలు మాత్రం మిగతాది ఏలూరు జిల్లాల్లో ఉండేటటువంటి మండలాలకు ఇచ్చారు ఈ ఈ ఏడు కోట్లు ఇక్కడ పదమూడు వేల కోట్లు ఎక్కడ ఏడు కోట్లు ఎక్కడా అక్కడ కొంతమందికి వేయడంతో ఇదంతా కూడా ఏజెన్సీ ఏరియాలో పెద్ద ఎక్కువైంది పలవరం ఎనిమిది మండలాల్లో కూడా చేస్తున్నారని ప్రజలకే ఎదురు వేశారు మిగతా వాళ్ళు అందరూ కూడా అక్కడెక్కడ వేశారు మనకి కూడా ఎదురు చూడటం అందరినీ అడగటం ఆక్సిజన్ చుట్టూ తిరగడమే సరిపోయింది రాలేదు ఇంతవరకు ఏడు కోట్ల రూపాయలు మాత్రం వచ్చినాయి అధికారులు చెప్పడంలో మొత్తం ఇంక పదమూడు వేల కోట్లు ఇంక ఎన్నికలు అయ్యేదాకా కూడా రానటువంటి పరిస్థితి పోలవరం పట్ల కేంద్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు అప్పుడు డివిజన్ చట్టంలో ఉండేటువంటి హామీలన్నీ కూడా విస్మరించింది ప్రధానంగా ధైర్ రెడ్డి ప్రభుత్వం కూడా గత ఎన్నికల గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ పది లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దానికల్ మూడు లక్షలు అదనంగా ఇస్తామన్నారు దానికి సంబంధించినటువంటి ఒక జీవో పది లక్షలు ఇస్తామని చెప్పేసి జీవో చేశారు ఆ జీవో ఇప్పటి వరకు కూడా అమలు జరగలేదు ఒకరికి కూడా ఇవ్వలేదు అదేవిధంగా ఎకరానికి ఐదు లక్షల రూపాయలు అదనంగా ఇస్తాం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తక్కువ నష్టపరిహారం పొందిన వాళ్ళకి అన్నారు ఆ అమౌంట్ కూడా ఇప్పుడు ఒకరికి కూడా అది కూడా ఇవ్వలేదు ఈ పోలవరం విషయంలో ఈ రెండు హామీలు అమలు జరగలేదు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కూడా ఇవ్వడం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పరిస్థితుల్లో అసలు కేంద్ర ప్రభుత్వమే ఈ పోలవరం ప్రాజెక్టు మేమే తీసుకుంటామని ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఇవ్వడం లేదు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రాన్ని తీసుకోమని కూడా చెప్పడం లేదు ఇటువంటి పరిస్థితుల్లో గిరిజనులు పెద్ద ఎత్తున నష్ట నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా భూసేకరణలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరిస్తుంది ఎందుకంటే ఈ పొరం పట్ట స్ ని జగన్ వెళ్ళకొని పెద్ద ఎత్తున తీసుకున్నారు ఎస్ ఎస్టీ దగ్గర ప్రధానంగా ఎస్ఈ దగ్గర కానీ ఇప్పటికీ కూడా ఆ ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేదు రెండున్నర వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఈ బకాయిలు క్లియర్ చేయకుండా వాళ్ళు చెల్లించకుండా అసలు అది ఏ పని కూడా చేయకూడదు అని చెప్పేసి కొత్త సహకరించట్లో ఉంటుంది కానీ ఆ దాంట్లో పనులు మొదలు పెట్టేశారు ఇప్పుడు కొత్తగా సచివాలయ సిబ్బంది ట్రాన్స్ఫర్ కూడా చేసేసారు బెంక్ పేరు మీద అసలు గవర్నమెంట్ కి ఇంకా దగ్గర పడలేదు ఎందుకంటే ఆర్ఎండ్ ఆర్ ప్యాకేజ్ ఇంకా ప్రభుత్వానికి చెల్లించలేదు ప్రభుత్వం పూర్తిగా భూమి అధిమానం చెల్లించలేదు చెల్లించకుండా గవర్నమెంట్ కి ఇంకా దగ్గర పడలేదు ల్యాండ్ అనుకుంటే మళ్ళీ వీళ్ళు సచివాలయ సేపు వాళ్ళకి ట్రాన్స్ఫర్ కూడా చేసేసి పది సంవత్సరాల తర్వాత తప్పేసుకుందని చెప్పేసి కూడా ఒక పాత్రం ఎన్ చేసులో పెట్టేస్తారు ఇవన్నీ కూడా తగ్గేస్తున్నటువంటి పనులు దీని మీద కనుక కరెక్ట్ గాదవాళ్ళు కాబట్టి వాళ్ళు పూర్తిగా కాబట్టి సరైనగా పరిశీలి చేసుకోలేరు కాబట్టి ప్రభుత్వ ఈ విధంగా వ్యవహరిస్తుంది అందరూ కూడా ఎస్సీ ఎస్టీలు కాబట్టి మీరు పిటిషన్ ఫైల్ చేస్తే ఒక కలెక్టర్ కూడా బయట ఉన్నాడు అందరూ జైల్లో ఉంటారు అవుతుంది దీనికి కూడా ఎందుకంటే సవరించినటువంటి చట్ట ప్రకారం సవరణ చట్ట ప్రకారం ఆర్థికంగా ఎస్సీ ఎస్టీకి నష్టం కలిగే పరిస్థితి వచ్చినా కూడా అది ఎస్సీ ఎస్టీ ప్రకారం నారం దీంతో పాటు మనకి ఏంటంటే భూసేకరణకు సంబంధించి గ్రామ సభలు జరపాలి ఏజెన్సీలో చాలా పేసా చట్టం చాలా కీలకం దాన్ని ఏంటంటే గ్రామ సభలు జరపాలి మొన్న అంబేద్కర్ జయంతి ఎక్కడ కూడా గ్రామ సభలు జరపలేదు దీని మీద అరవింద్ వీరభా రెడ్డి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు ఇది అంబేద్కర్ వేశారు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది ఈ విధంగా అధికారులు భూసేకరణ విషయంలో కట్టు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు నిధులు మంజూరు చేయాలని గోదావరి ప్రాజెక్టు పదమూడు వేల కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని ఎస్ ఎస్టీ అధికారులకి బట్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రెండున్నర వేల కోట్ల రూపాయలు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెల్లించాలని ఆదివాసీవాసాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు మనం ఖచ్చితంగా చెప్పుకోవాలంటే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో న్యాయం జరిగింది ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో డెబ్బై శాతం వర్క్ చేసే ఉంటున్నారు కానీ పోలవరం ప్రాజెక్టు మీద పెట్టారు ఆర్ఎండ్ ఆర్ ఫోర్ పర్సెంట్ మాత్రమే జరిగింది జగన్మోహన్ రెడ్డి టైంలో అండ్ ఆర్ తెలుగుదేశం పార్టీతో చాలా పెద్దగానే జరిగింది కాకపోతే ఆశించినంత కట్టు చట్ట ప్రకారం జరగాల్సిన సార్ ప్రభుత్వంలో ఏమైందంటే ప్రాజెక్ట్ ఎక్కువైంది ప్రాజెక్ట్ సెవెంటీ పర్సెంట్ ప్రాజెక్ట్ వరకు అయింది ఆర్ పర్సెంట్ అయ్యింది కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఈ పర్సెంటేజ్ పెరిగింది ఏపీ ఇవ్వడం అంటే ఇప్పుడు కోవాలి అంటే ఇక్కడ మనకి ఏమైందంటే పాత దాంట్లో ఇక్కడ మనకి ఇక్కడ ఈ జిల్లాలో ఏడు గ్రామాలు పెద్దగూడ ఏడు గ్రామాలు రాజశేఖర రెడ్డి టైంలోనే జరిగింది రాజశేఖర రెడ్డి టైంలోనే ఈ లక్ష మొత్తం అరండా కాలనీస్ కూడా పదిహేను గ్రామాలు కూడా రాజశేఖర రెడ్డి టైంలోనే తరలించారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత జరగల చంద్రబాబు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా గత మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కాలనీస్ అన్ని కట్టడం దీంట్లోకి వచ్చింది అరండ అంటూ జరిగితే ఏదో మేరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇబ్బంది పడుతుంది చాలా ఉంటాయి కాకపోతే కొంతవరకు అంటే టీడీపీతో పోల్చొడికి త్రీపీతో పోలిస్తే కొంత బెటర్ ఇప్పుడు అండి ఇప్పుడు ఆరంటారా అంటే గతంలో పోల్ పర్సెంట్ అంటే దాంతో పోల్చుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది